ఆయన అందరికీ నేను ఏమైందని వెనకకు లేచి చూస్తుంటే ఒక పెద్ద ఆయన వచ్చేసి కారు డిక్కీ పైన ఏదో రాస్తున్నాడు. అయితే ఏం రాస్తున్నాడు అబ్బా అని చెప్పేసి వీడియో తీసిన. కానీ అతను చూస్తుంటే ఒక పెద్ద మనిషిలాగా ఉన్నాడు. మామూలుగా కాషాయం బట్టలు వేసుకున్నాడు. ఏదో సిన్సియర్గా రాస్తున్నాడు. చాలాసేపు నుంచి రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు అబ్బా అని చెప్పేసి నేను కూడా బయటికి వెళ్ళి చూడలేదు. ఎందుకంటే రాయని ఏం రాస్తాడో చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నా, వీడియో తీస్తున్నా. అయితే మరి ఏం రాస్తుండో అని నాకు భయమైంది. మళ్ళా అతనేమో చాలా సిన్సియర్గా రాస్తున్నాడు. అసలు భయమైంది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే. తర్వాత చూద్దాంలే దిగి వెళ్ళిన తర్వాత అని చూశాను. అదేదో చేప బొమ్మలాగా రాసేసి దానిపైన ఏదేదో రాసేసి ఎన్కేకే అని రాసిండు.